నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట తొమ్మిది. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. వంద మాటలు చెప్పే కంటే ఒక్క మంచి పని చేసి చూపడమే మేలు. తలచ వంద మాటల జెప్పు దానికన్నా ఒక్క మంచి పనిని చేసి ఉన్నతముగా చూపుటయే మేలగును కదా చూపరులకు మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.